నమస్తే అండి, నేను మీ అపర్ణ. ఈరోజు చికెన్ గ్రేవీ కర్రీని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ చికెన్ గ్రేవీ కర్రీ చపాతీలోకి, అన్నంలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్ చూద్దాము. చికెన్ని నేనైతే ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. లెమను, ఉప్పు, సాల్ట్ వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక బేషన్లో వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి ఒక స్పూను, సాల్ట్ కూడా వన్ స్పూన్ యాడ్ చేసి, వన్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసి మొత్తం ఒకసారి కలిసేలా, ముక్కలకు పట్టేలాగా మొత్తం మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. చాలా సింపుల్ అండ్ చాలా ఈజీగా ఈ చికెన్ గ్రేవీ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మసాలా కోసం అని చెప్పి అల్లాన్ని కట్ చేస్తున్నాను ముక్కలుగా. ఆ తర్వాత చిన్నుల్లిపాయలను కూడా తీసుకున్నాను. అవి కూడా రెబ్బలన్నీ ఒల్చుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ అల్లాన్ని, వెల్లుల్లిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్టు చాలా ఎక్కువ వేసుకుంటున్నాను, తర్వాత స్టోర్ చేసుకోవచ్చు అని చెప్పి ఇంత క్వాంటిటీ అయితే ఎక్కువ అవుతుంది. చికెన్ గ్రేవీ కర్రీలో వేసేటప్పుడు చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడైతే మిక్సీ పట్టుకోవడం అయిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ని బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇందాక కలుపుకున్నాం కదా చికెన్లో, ఒక చెక్క లెమన్ని కూడా పిండి పక్కన పెట్టేసుకోవాలి. ఏ జార్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ పట్టుకున్నామో అదే జార్లో ఏడు నుంచి ఎనిమిది జీడిపప్పు, రెండు పచ్చిమిర్చి, ఒక ఆనియను, నాలుగు టమాటా ముక్కల్ని కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చిని వేసుకొని, తర్వాత ఆనియన్స్ని కూడా వేసుకొని బాగా అవి కూడా వేగేలాగా ఒకసారి ఫ్రై చేసుకోవాలి మొత్తం కలుపుతూ. ఆ తర్వాత కరివేపాకును కూడా రెండు రెమ్మలు వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత టమాటా ముక్కలు, ఒక టమాటా ముక్కను కూడా కట్ చేసి ముక్కలుగా అది కూడా వేసుకొని మొత్తం ఉడికేలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందా పేస్ట్ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా వేసుకొని మొత్తం అంతా కలిపేలాగా పచ్చివాసన పోయేలాగా వేపుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఒక స్పూన్ వేసి ఇంకో స్పూన్ వేస్తున్నాను, రెండు స్పూన్లు వేస్తున్నాను. అవి కూడా మొత్తం పచ్చివాసన పోయేలాగా మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇందాక కలిపి పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని ఈ ప్యాన్లో వేసుకొని చికెన్ మొత్తం కలిసేలాగా మొత్తం ఒకసారి ప్రాపర్ చికెన్ మొత్తాన్ని కలుపుకోవాలి. ఆ తర్వాత కారాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. కారం కూడా యాడ్ చేసి మళ్ళీ ఒకసారి మొత్తాన్ని కలుపుతూ ఉడికించుకోవాలి.
వాటర్ మొత్తం ఇంకిపోయేలా, చికెన్లోని వాటర్ అన్నీ ఇంకిపోయేలాగా మనమైతే ఉడికించుకోవాలి చికెన్ గ్రేవీ కర్రీని. ఎందుకంటే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే టేస్ట్ కోసమని కొత్తిమీరని కొంచెం యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత ఒక రెండు స్పూన్ని పెరుగును కూడా యాడ్ చేస్తున్నాను. టేస్ట్ కోసము అండ్ గ్రేవీ కోసము పెరుగు రెండు స్పూన్లు వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే చికెన్ మొత్తాన్ని ఒకసారి మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. ఆల్మోస్ట్ చికెన్లో వాటర్ అన్నీ ఇంకిపోయినాయి చూడండి. ఇప్పుడైతే ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేశాను. యాడ్ చేసి మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. చికెన్ గ్రేవీ కర్రీని చాలా ఈజీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ జీరా పౌడరు, ఒక స్పూన్ ధనియా పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నాను. మొత్తం యాడ్ చేసి మళ్ళీ ఒకసారి చికెన్ మొత్తాన్ని కలుపుకోవాలి. ఈ gravy curry, chicken gravy curry చపాతీల్లోకి, రైస్లోకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే చికెన్ మొత్తాన్ని మళ్ళీ ఒకసారి కలుపుతూ ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్ మీద. ఆ తర్వాత మరింత టేస్ట్ కోసమని నేను ఒక స్పూన్ నెయ్యి వేసి జీడిపప్పుని వేపి వేయించుకొని యాడ్ చేస్తున్నాను. చికెన్ అయితే ఉడికిపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఫైనల్గా కొత్తిమీరతో ఈ విధంగా గార్నిష్ చేసుకోవాలి. చూసారు కదా, చాలా ఈజీగా సింపుల్గా చికెన్ గ్రేవీ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నేనైతే రైస్లోకి వేసుకున్నాను చికెన్ గ్రేవీ కర్రీని. చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. Subscribe to my channel. Thank you for watching.